పొత్తుల లెక్కలు తమ్ముళ్లను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. రెంటితో సరిపెట్టుకుంటే చాలు గండం గట్టెక్కినట్లే అనుకుంటున్నారట అక్కడి తమ్ముళ్ళు. జిల్లాలో జనసేనకు రెండు సీట్లలో అనుకూల వాతావరణం ఉన్న మిత్రపక్షం మరో రెండు సీట్లపై కూడా గురి పెట్టడం అక్కడి సైకిల్ పార్టీ నేతలను టెన్షన్ పెట్టేస్తోంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పొత్తులలో జనసేన కన్నేసిన సీట్లేవి? టీడీపీ శ్రేణుల్లో టెన్షన్ ఎందుకు?
బీజేపీ కలిసొస్తుందో లేదో తర్వాత, ఇప్పటికైతే జనసేనతో టీడీపీ పొత్తు పక్కా, అంతా మన మంచికేనని తెలుగు తమ్ముళ్లు భావిస్తున్నా సీట్ల వ్యవహారమే వారిని టెన్షన్ పెట్టిస్తోంది. గత ఎన్నికల్లో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మెరుగైన ఫలితాలు సాధించలేకపోయిన janasena party వచ్చే ఎన్నికల్లో సత్తా చాటాలనుకుంటోంది. దానికోసం ముందే ప్రణాళికలు సిద్ధం చేసుకుంటోంది. టీడీపీ పొత్తు కలిసి రావడంతో ఈసారి ఉమ్మడి ప్రకాశం జిల్లాపై సీరియస్గా దృష్టి పెట్టింది janasena party. తమకు అనుకూలంగా ఉండే నియోజకవర్గాల్లో స్థితిగతులు, సామాజిక, రాజకీయ పరిస్థితులను ఎప్పటికప్పుడు అంచనా వేసుకుంటోందట Pawan klayan పార్టీ. పొత్తులో జనసేనకు ఎన్ని సీట్లిస్తారో లేదో ఇంకా లెక్క తేలలేదు. సీట్ల సర్దుబాటుపై అధినేతల మధ్య చర్చ జరుగుతోంది. ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన జిల్లాకు ఒకటిస్తారో, రెండు సీట్లిస్తారో, బలమున్న చోట అంతకు మించిస్తారో ఇంకా స్పష్టత లేదు. కానీ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మాత్రం ఏకంగా నాలుగు సీట్లపై కన్నేసిందట janasena party. చీరాల, ఒంగోలు, దర్శి, గిద్దలూరు నియోజకవర్గాలపై జనసేన ఫోకస్ పెట్టినట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. కాపు సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో పాగా వేసేందుకు janasena party ఆ సీట్లపై గురిపెట్టిందన్న ప్రచారం బలంగా ఉంది. ప్రకాశం జిల్లాలో సామాజిక సమీకరణాలు బలంగా ఉన్న స్థానాలలో పోటీ చేసి గెలవాలన్న టార్గెట్తో ఉన్న జనసేన ఆ నాలుగు సీట్లపై తమకు ఆసక్తి ఉన్నట్లు మిత్రపక్షానికి ముందే సంకేతాలిస్తోంది. జిల్లాలో తమకు విజయావకాశాలున్నాయనుకుంటున్న సీట్లపై ఇప్పటికే ఓ అంచనాకి వచ్చిన జనసేన ఆ నియోజకవర్గాలపై సీరియస్గా దృష్టి పెట్టింది. అన్ని విధాలుగా అనుకూలంగా ఉండే దర్శి, చీరాల నియోజకవర్గాల సీట్లు తమకే దక్కుతాయని ప్రకాశం జిల్లా janasena party శ్రేణులు ఫిక్స్ అయినప్పటికీ తాజాగా మరో రెండు సీట్లపై కూడా janasena party గురిపెట్టిందనే ప్రచారం జరుగుతోంది. దీంతో అక్కడ పోటీకి రెడీ అయిన సిట్టింగ్ టీడీపీ నేతల్లో టెన్షన్ మొదలైంది. జిల్లాలో జనసేన పార్టీకి తమ అధిష్టానం ఎన్ని సీట్లు కేటాయిస్తుందో, ఎవరి సీటుకు చివరికి ఎసరొస్తుందోనన్న కలవరపడుతున్నారట టీడీపీ నేతలు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని ఒంగోలు, దర్శి, గిద్దలూరు, చీరాల నియోజకవర్గాల్లో కాపు సామాజిక వర్గం ఓటర్లు గెలుపోటములను ప్రభావితం చేస్తారు. ఈ ప్రాతిపదికనే ఈ నాలుగు సీట్లపై కన్నేసింది janasena party. గతంలో గిద్దలూరు, దర్శి నియోజకవర్గాల్లో ప్రజారాజ్యం పార్టీ ప్రభావం చూపింది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో గిద్దలూరులో ప్రజారాజ్యం తరపున అన్నా రాంబాబు గెలిచారు. గతంలో ఇక్కడ ప్రజారాజ్యం పార్టీ గెలవడం ఒకెత్తైతే కాపు సామాజిక వర్గం ఓటర్లు నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నారు. దీంతో పాటు టీడీపీతో పొత్తు కలిసి వస్తుండటంతో ఇక ఈ నియోజకవర్గంలో తిరుగులేదన్న అభిప్రాయంతో ఉన్నారు జన సైనికులు. ఈ ఈక్వేషన్లతో వచ్చే ఎన్నికల్లో గిద్దలూరు సీటును పొత్తులో జనసేన చేజిక్కించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు గిద్దలూరులో టీడీపీ నుంచి పోటీకి తెలుగుదేశం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే ముత్తుమాల అశోక్ రెడ్డి ఉవ్విళ్లూరుతున్నారు. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా గిద్దలూరులో టీడీపీ జెండాను ఎగురవేయాలన్న టార్గెట్తో గ్రామ గ్రామాన తిరుగుతూ పార్టీని బలోపేతం చేసుకుంటున్నారు అశోక్ రెడ్డి. టీడీపీ గెలిచే సీటు అనుకుంటున్న గిద్దలూరు నియోజకవర్గం విషయంలో టీడీపీ అధిష్టానం ఎలా వ్యవహరించబోతోందనేది ఆసక్తిగా మారింది. గిద్దలూరు తర్వాత కాపు ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉన్న దర్శి నియోజకవర్గంపై కూడా గురిపెట్టింది janasena party. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత నుంచి దర్శి నియోజకవర్గం టీడీపీ పూర్తి స్థాయిలో ఇన్ఛార్జీ లేరు. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత దర్శిలో ఇన్ఛార్జిని నియమించడం లేదు టీడీపీ అధిష్టానం. ఈ నేపథ్యంలో దర్శి టికెట్ జనసేన పార్టీకి వస్తుందనేది జనసేన టీడీపీ శ్రేణుల అభిప్రాయం. జిల్లాలోని చీరాల, ఒంగోలు నియోజకవర్గాల్లో కూడా జనసేన పార్టీకి అనుకూలించే కాపు సామాజిక వర్గ ఓటు బ్యాంకు బలంగా ఉంది. చీరాల సీటు కేటాయించాలని జనసేన ఇప్పటికే కోరినట్లు తెలుస్తోంది. ఇప్పటికే జనసేన పార్టీలో చేరిన ఆమంచి స్వాములు జనసేన అభ్యర్థిగా చీరాల నుంచి పోటీ చేస్తారనే ప్రచారం జరుగుతోంది. బలమైన అభ్యర్థి రెడీగా ఉండడంలో చీరాల విషయంలో జనసేన గట్టిగా పట్టుబట్టే అవకాశం ఉంది. ఒంగోలు, గిద్దలూరు నియోజకవర్గాల్లో టీడీపీకి బలమైన అభ్యర్థులు ఉన్నారు. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత ఒంగోలులో దామచర్ల జనార్దన్ ప్రజల్లో ఉంటూ వస్తున్నారు. నియోజకవర్గంలో తన హయాంలో జరిగిన అభివృద్ధిని ప్రచారం చేసుకుంటూ పోతున్నారు. గిద్దలూరులో అశోక్ రెడ్డి ఇప్పటికే క్షేత్రస్థాయిలో ప్రచారాన్ని ఉధృతం చేశారు. janasena party తోడైతే తమ విజయానికి తిరుగులేదనే అభిప్రాయంతో ఉన్నారు ఆ ఇద్దరు నేతలు. ఆ ఇద్దరిని కాదని ఒంగోలు, గిద్దలూరు సీట్లు జనసేన పార్టీకి కేటాయించే పరిస్థితి లేదన్న అభిప్రాయంతో ఉన్నారు టీడీపీ తమ్ముళ్లు. పొత్తులు లెక్కల వేళ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో janasena party రెండు సీట్లతో సరిపెట్టుకుంటుందా లేక తెలుగుదేశం పార్టీ అధిష్టానంపై ఒత్తిడి తీసుకువచ్చి తాము అనుకున్నట్లు నాలుగు సీట్లు సాధిస్తుందా అనేది వేచి చూడాలి.